కాళీ వాళ్ళ సంక్రాంతి సంబరాలండి. ఇక్కడ లక్ష భోగి పిడకల దండ వేస్తారు. భోగి పిడకలు మాత్రం మొత్తం అందరం చేస్తామండి. మా వీధిలో ఉన్న ఆడవాళ్ళందరూ కూడా వెళ్తారు. తలో చెయ్యి వేసి ఈ భోగి పిడకలు మాత్రం తయారు చేస్తారనమాట. భోగి రోజున కాళీ శ్రీనివాసరావు గారి ఇంటి దగ్గర నుంచి మొదలుపెట్టి అలాగా నాచువారి సెంటర్ గుండా పెద్ద గుడి సోమేశ్వర స్వామివారి పంచారామ క్షేత్రం ఉంది కదండి, ఆ పంచారామ క్షేత్రం నుంచి మళ్ళీ అటువైపు నుంచి తిరిగి కృష్ణుడి గుడి వరకు వచ్చి అక్కడ ఉన్నటువంటి పెద్ద భోగి మంటలో ఇది వేస్తారండి. నేనైతే ఒక్కరోజు వెళ్ళాను. ఈ ఆంటీ గారు అయితే నాలుగు రోజుల నుంచి వెళ్తున్నారు.
లైటింగ్ లైటింగ్ సరిపోతలేదు.
ఆ పక్కన చేసే ఆవిడ కూడా చాలాసార్లు వెళ్ళారంటండి. మేమనే కాదండి, బ్యాచ్లు బ్యాచ్లుగా ఆడవాళ్ళందరూ కూడా వెళ్ళి చాలా భోగి పిడకలు తయారు చేస్తారు. భోగి ముందు రోజున ఈ పిడకలన్నింటినీ కూడా పెద్ద దండ కింద గుచ్చుతారండి. అది కూడా నేను వీలైతే మీకు పెడతానమాట. ఈ భోగి పిడకలు ఈ విధంగా వేస్తామండి. వీళ్ళకు ఆవులు ఉన్నాయండి. ఆ ఆవు పేడతో, స్వచ్ఛమైన ఆవు పేడతో ఈ భోగి పిడకలు తయారు చేస్తాం అనమాట. బయట కొనుక్కున్న ఎలా ఉంటాయో ఏంటో అని అనుకుంటాం కదండి, కానీ ఇది ఆ విధంగా కాదు. ఒరిజినల్ ఆవు పేడతోటే ఈ భోగి పిడకలు, లక్ష భోగి పిడకలు కూడా తయారు చేయడం జరుగుతుందండి. చాలా పెద్ద దండండి. ఈసారి మీకు ఎవరికన్నా కుదిరితే మా సెంటర్లో ఈ భోగి దండను చూడడానికి ప్రతి ఒక్కళ్ళు రండి. భీమవరం అండి.